అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము హనుమంతుల వారి గురించి తెలుసుకుందాం. హనుమంతుల వారు కపీశ్వరుడు. హనుమంతుల వారి గురించి తెలుసుకుందాం. ప్రతి వీడియోలో కూడా ఆ దేవీ దేవతల నుంచి మనకేమొస్తుంది అన్న చిన్నపాటి మాత్రమే చెప్తున్నా. లేదంటే ఆ దేవీ దేవతల గురించి చెప్పాలి అని చెప్పేసి అంటే ఎంతో ఈయనని మించిన వినయ విధేయతలకు ఇంకా ఎవరిని మనం చెప్పలేమన్నమాట. మోక్షానికి వెళ్ళే నవవిధ భక్తుల్లో సేవనం చేసి మోక్షానికి వెళ్ళిపోయిన మహాసిద్ధుడు హనుమంతుల వారు. హనుమంతుల వారు, గరుత్మంతుల వారు ఇద్దరు కూడా నవవిధ భక్తిలో సేవనం రాముల వారికి, రామదూత రాముల వారికి సేవ చేసి ఆయన మోక్షానికి వెళ్ళిపోయిండు అన్నమాట. ఈయన వచ్చే కల్పానికి బ్రహ్మ, అది రాముల వారి వరాననే వచ్చిందనమాట. బ్రహ్మ అనే స్థానం ఇతనికి ఇచ్చేసిండు ఆయన. ఈ హనుమంతుల వారి సాధన ప్రధానంగా బ్రహ్మచర్యం ప్రధానమైన నియమం పెట్టుకొనే సాధన చేస్తే పూర్ణ సిద్ధి వస్తుంది. ఇప్పుడు ఏ మంత్రమైతే మనం చేస్తున్నామో ఆ మంత్రాది దేవత మన లోపలికి ఆవేశిస్తుంది, పూనుతుంది, మన మంత్ర శరీరం మంత్రభూష్టమవుతుంది. మనం హనుమాన్ సాధన చేస్తున్నప్పుడు భార్యతో కలయిక వల్ల మనకు ఆ హనుమంతుని స్థితి ఉన్నప్పుడు హనుమంతునికి సెట్ అవ్వదు కదా ఇది. అందుకోసం చెప్పేసి అని ఆయన అనుగ్రహం రావడం వేరు, పూర్ణ సిద్ధి రావడం వేరు అనమాట. పెళ్ళికి ముందు హనుమాన్ సాధన చేసుకోవచ్చు. సంసార జీవితం మీకు అయిపోయింది అనుకున్నవాడు హనుమాన్ హనుమాన్ సాధన చేసుకోవచ్చు. ఈయన ప్రధానంగా పంచాయతనంలో సూర్యునికి ఈయన శిష్యుడు గనక సూర్యుని ఆరాధన చేసేవాళ్ళు ఈయనని మర్యాదిస్తారు, పూజిస్తారు. శైవ శాక్తేయములు ఉన్నది గణపతి వాళ్ళు కావచ్చు, షణ్ముఖ వాళ్ళు కావచ్చు, అమ్మవారు దుర్గామాత గారు కావచ్చు, శివయ్య వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈయన సాక్షాత్ రుద్రాత్మజ, రుద్రుని అంశ అని చెప్పేసి అని ఈ హనుమంతుల వారిని వాళ్ళు మర్యాదిస్తారు, పూజిస్తారు. ఇక విష్ణు ఆయన పంచాయతనంలో సాక్షాత్ రామభక్తుడు గనక అసలు ఈయన రామ అని చెప్పేసి అంటే మూడు సార్లు అంటే నేను నాన్నే ఉంటానని ఆయన మాటిచ్చిన మహత్తరమైన వాగ్దానాలు ఉన్నాయి. రాముల వారిని మీరు ఏం అడగకండి అయ్యా, మీరు రాముల వారిని కొలిస్తే ఫస్ట్ నేనే వస్తానని చెప్పేసి అని వాగ్దానం చేసిండు అనమాట ఈయన.
ఈయన ఎంతటి పాండితుడు అని చెప్పేసి అని చెప్పేనికే మనకు సుందరాకాండలో విశేషంగా దొరుకుతాయన్నమాట ఈయనవి వాగ్దాటి, వ్యాకరణము. ఈయనకు వేద వేదంగాలు నేర్చుకున్నది సూర్యభగవాన్ దగ్గర, సూర్యుని మించిన గురువు లేడని చెప్పేసి అని పెద్ద అది మనకు చెప్తున్నది, శాస్త్రం చెప్తున్న మాట. ఈ మహానుభావుడు ఎలాగైనా మాట్లాడగలుగుతాడు అనమాట, నవరసాలుగా మాట్లాడతాడు. అప్పటికప్పుడు అవతలున్నోనికి కోపం రావాలి, కారుణ్యమూర్తిగా అతను కరిగిపోవాలి, అలా మాట్లాడగలుగుతాడు అనమాట. ఆ శక్తి ఇతనికి ఉంది. వ్యాకరణంలో అపారమైన పండితుడు ఈ మహానుభావుడు. ఎవరన్నా నేను వ్యాకరణంలో వేద వేదాంగాలలో వ్యాకరణం ఒకటి మీకు ఐడియా ఉంటుంది, వ్యాకరణంలో నేను ఒక స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే హనుమంతుని సాధన చేస్తే విశేషంగా ఇస్తుంది సిద్ధి అది. ఎందుకంటే ఆ దేవీ దేవతల యొక్క స్థితి అనేది, గుణం అనేది, లక్షణం అనేది సాధకుడికి సంప్రాప్తిస్తుంది కనుక వ్యాకరణంలో పండితుడైన ఈ సాధకుని మనము చేస్తే మనం కూడా అదే స్థితికి వచ్చేస్తాం అనమాట. ఇదే లాజిక్. సర్వ ఆచారాలలో ఈయన సాధన ఉంది, సర్వ విధాలుగా ఇతను సాధన ఉంది. ఈయన కూడా చాలా ఉగ్రదేవత. హనుమాన్ సాధన చేసేవాళ్ళు ప్రధానంగా హనుమాన్ చాలీసా కానీ, హనుమాన్ బడబానల స్తోత్రం కానీ ఇలాంటివి ఒక ఋషి నుంచి వచ్చినవి, ఒక ఋషి నుంచి వచ్చినవి తీసుకొని వాటిని అన్వయించుకొని మనం సాధన చేస్తే విశేషంగా మనకు ఫలితాలు వస్తాయన్నమాట. మనకు అష్టసిద్ధి నవనిధికే దాత అంటారనమాట. నిధులు పద్మము, మహాపద్మము, ఇట్లా ఇంక ఇవి చెప్ బయటకే ఎందుకులే కానీ ఇట్లా నవ నిధులు ఉన్నాయన్నమాట. ఈ నవనిధులు ఇతను దానం చేయగలుగుతాడు. అష్టసిద్ధులు అభిగిమ మగిమ అని చెప్పేసి అని మనకు అష్టసిద్ధులు ఇతని పూజనింతనంతలమంతలనే మనకు దానం చేయగలుగుతాడు అనమాట. ఇతని మందిరం లేని ఊరైతే మనం ఎప్పుడూ చూడలేము, అంత రక్షకుడు అనమాట. ఈ లోకరక్షకన పదవి ఈయన తీసేసుకున్నాడు. ఈ సాధన ప్రధానంగా బ్రహ్మచర్యము, సత్యపాలన, సాత్వికమైన భోజనం తీసుకొని చేస్తే విశేషంగా ఫలిస్తుంది. ఈయనకు అబద్ధాలు చెప్తే నచ్చదు, ముందే చెప్తున్నాను. ఎందుకని చెప్పేసి అంటే మీరు బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ సాధన చేయాలని చెప్పేసి కారణం ఏంటి అని అంటే, ఆ మంత్రాది దేవత మీ లోపలికి వచ్చినప్పుడు, ఆ స్థితి మీకు వచ్చినప్పుడు, మీరు మీ భార్యతో సంగమించినప్పుడు ఆ హనుమాన్ స్థితి లోపలి నుంచి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం చెప్పేసి పూర్ణసిద్ధి రాదు. ఇతని గురించి చెప్పుకోవాలని చెప్పేసి అంటే ఇంకెంతో విశేషంగా ఉందన్నమాట. ఆ స్థితికి మనం వెళ్ళాలి అని చెప్పేసి అంటే కఠోరమైన సాధనలు, కఠోరమైన సాధనలు. అసలు ఆ హనుమాన్ మంత్రాలు చాలా వరకు శాబరిలో బాగా ఉంటాయి అన్నమాట. కొన్ని మంత్రాలు బాగా ప్రేరేపించేటట్టు, రెచ్చగొట్టేటట్టు ఉంటాయి, అవి భలే ఉంటాయి ఆ మంత్రాలు. ఇంకా అది వేరే విషయం అనుకోండి, మంత్రాలు బయటికి చెప్పడం మనకు అనుమతి ఉండదు.
ఈ సాధన చేయడం వల్ల మీరు బ్రహ్మతత్వం మీకు వచ్చేది. ఇప్పుడు తండ్రే జగత్పితయే మీరు మీ ఆరాధన దైవం అయినప్పుడు మీకు వచ్చే కల్పంలో ఇంకా మహత్తరమైన పొజిషన్లు వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. అట్లా మీరు పెద్ద మహత్తరమైన అనమాట. ఇంత కలియుగ వరకు మీరు రాకుండా ఏ మంచి ఉన్నతికి వెళ్ళిపోతారో తెలియదు అనమాట. అంత సిద్ధి ఇవ్వగలుగుతాడు ఈయన. ఈయనను ప్రధానంగా పూజించేటప్పుడు మనకు శాశ్వతమైనది ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే బ్రహ్మానందం, త్యాగం, ఇవన్నీ కూడా వస్తాయి. హనుమాన్ సాధన చేయండి, మీకు మీరు కైవల్యము సాక్షాత్కారంగా చూస్తారనమాట. ఇంకోటి ఏంటని చెప్పేసి అంటే కలియుగంలో హనుమంతుడు చాలా తొందరగా వస్తారనమాట. సాధించుకోండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదే హర్. ఓం నమ శివాయ.